ఆ!
ఈ ఎన్టీఆర్ ఎక్కాడు చూడు, అప్పుడు అక్కడ అమ్మేసాం మేము ఇల్లు తుఫాన్ నగర్లో.
ఆ! ఆ! ఆ!
అక్కడ కాడి నుంచి మేము తిరుగుతూనే ఉన్నాం ఇక్కడే.
ఆ! ఎన్ని సంవత్సరాలయింది ఇక్కడికొచ్చి?
మేము వచ్చి చిన్నతప్పుడు నుంచే.
ఆహా! ఈ స్థలానికొచ్చి ఎంతకాలం అయింది?
ఈ స్థలంకి నాలుగు సంవత్సరాలు
నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడే రోడ్డు మీదే ఉంటున్నావు.
రోడ్డు మీదే ఉన్నారు.
ఆ!
ముసలామె కూడా వెళ్ళిపోయింది,
ఆ! నువ్వు ఒంటరిగా ఉంటున్నావు.
ఒంటరిగా ఉంటున్నా, కళ్ళు
నీ కళ్ళు లేవు. ఇక్కడ నాయకులు ఎవరు వచ్చి నిన్ను పలకరించరా?
ఎవ్వరు మాట్లాడేవాళ్ళే లేరు.
ఏ పార్టీ నాయకుడు రాడు. ఆ! మీరు మరి మీకు ఆహారం ఎట్లా
ఎవ్వరు ఆహారం వీళ్ళు వాళ్ళు తెచ్చిస్తారు,
ఇస్తున్నారు? మరి నీళ్లు నీళ్లు మంచినీళ్ళు?
మంచినీళ్ళు ఎవరో ఒకరు తెచ్చిస్తారు.
ఆ! మీకు ఆధార్ కార్డులు ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
లేవు లేవు.
ఏమీ లేవు. తుఫాన్ నగర్లో మీకు సొంత ఇల్లు లేదా?
సొంత ఇల్లు అమ్మేశాం బాబా.
ఆ! మీ పి- మరి మీ పిల్లలు?
పిల్లకాయలు రోజు గుంటూరులో ఉన్నారు.
ఆ!
ఒక కూతురు, ఇద్దరు కూతుర్లు, కొడుకు ఉన్నారు.
ఆ! ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకున్నారు. కానీ వాళ్ళు ఎవరు మిమ్మల్ని చూడరు, పట్టించుకోరు.
నాకు పట్టించుకోరు
అయ్యో! మరి మీకు ఆహారము దారిన పోయే వాళ్ళు ఇవ్వటమే.
అంతే.
ఎంఆర్ఓ కానీ ఇక్కడ సచివాలయం వాళ్ళు ఎవరు రారా మీ దగ్గరికి?
ఎవ్వరికి ఎవ్వరూ కూడా ఇప్పుడు దాకా నాలుగు సంవత్సరాల నుంచి అసలు రానే రాలా.
ఆ, ఆ,
దేశం మార్చుకొని దేశం మారింది, తెలుగుదేశం వచ్చింది, ఆయన పోయినాడు.
ఆ, ఆ.
ఆయన ఉండేటప్పుడు చెప్పలేదు, ఈయన ఉండేటప్పుడు
ఎవరు చెప్పలేదు. ఉమ్. ఇక్కడ తెలుగుదేశం నాయకులు ఉన్నారు కదా, వాళ్ళేమి మీ దగ్గరికి రా?
ఏం అసలు కనీసం ఏ నాయకుడు రావటంలా.
ఎవరు ఏ నాయకుడు రావట్లా.
ఎక్కిన బాబు కూడా రాలా, ఎక్కిన బాబు కూడా రాలేదు.
ఆ? ఆహా, ఎక్కిన బాబు కూడా రాలేదంటావా? ఎవరు ఎమ్మెల్యే గారు రాలేదంటావా?
ఎవరు రాలేదు. అది
సరే, ఆయనకి నీ గురించి తెలియకపోవచ్చులే ఇక్కడ.
తెలియక తెలియక ఉండకపోతాం ఏంటి బాబా. మొన్న వచ్చి అక్కడ అందరూ అన్నదానం చేశాడు, అన్నీ చేశాడు.
ఆ, ఆ,
తెలియకుండా ఉంటాం ఏంటి? ఆయన ఎమ్మెల్యే కాకుండా ముందర నుంచే చూసి ఉండాడు.
ఆ,
చూసి కూడా ప్రయోజనం ఏముంది?
ఆ. ఇక్కడ అన్నా క్యాంటీన్ నుంచి ఎవరు భోజనం మీకు తెచ్చివ్వరా? అన్నా క్యాంటీన్ దగ్గర నుంచి ఎవరు ఏం తెచ్చి?
లేదు బాబా, నేను తినలేను అన్నం, నడవలేను, కాళ్ళు పట్టుకుని పోయి.
మీరు నడవగలరా? ఆ, ఆ. ఇప్పుడు మీ వయసు ఎంత?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు. బా, మీకు షేక్లా మీరు? షేక్ ఇంటి పే- పేరు?
షేక్
మీ పే మీ పేరు?
మహాబాషా, షేక్ మహాబాషా.
షేక్ మహబ్ బాషా. ఉమ్. అయితే మీ ఆవిడ చనిపోయింది, మీ పిల్లలు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు. గవర్నమెంట్ తరపు నుంచి ఏమి రాదు, పెన్షన్ కూడా రాదు, ఆధార్ కార్డు కూడా లేదు.
పెన్షన్ లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఆ.
అయ్యో, ఒక అనాథలాగా ఉన్నావు.
చిక్కి చిక్కి అలసిపోయినా అంతే.
సరే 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 అయితే దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాంలే.
ఎవరు బాబా తీసుకునేది? నేను పోయిన తర్వాతే.
అయ్యయ్యో, అంత
అంతే బాబా, నేను పోయిన తర్వాతే.
సరే సరే భాషా గారు,
దేవుడే ఉన్నాడు, ఆ తండ్రి ఆ తండ్రే ఉన్నాడు.
దేవుడు సహాయం చేస్తాడులేండి. ఓకే ఓకే, సరే సరే మరి.
ఇటు చూస్తే చర్చిలు, ఇటు చూస్తే మసీదు, అందరూ ఉండరు.
ఇటు మసీదు ఉంది, అటు చర్చి ఉంది.
ఎవరు చర్చి వాళ్ళైనా కొంచెం సహాయపడుతున్నారు. ఈ మసీదు వాళ్ళు మా సాహిబులే పట్టుకోవాలి. ఇంక దేనికి
చర్చి వాళ్ళు సహాయం చేస్తున్నారా?
పర్వాలేదు
మసీదు వాళ్ళు
అస్సలు.
ఏం సహాయం చేయటం లేదు. సరే సరే, ఓకే.